హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు కార్తీక మాసంలో తినవలసిన ఆకుకూర ఈ ఔషాక్ అనేది ముది తోటలోది, ముదురుగా ఉన్న తోటలోది. ఇది కార్తీక మాసంలో ఈ ఔషాకు కొంచెము తీయదనం అనేది వస్తుంది కాబట్టి ఈ ఔషాకు కార్తీక మాసంలో చాలామంది చేసుకొని తింటారు. ముందుగా మొత్తం ఒలిసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఆకులుగా ఉన్నదాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మొత్తము ఉప్పు నీళ్ళల్లో అంతా కడిగేసుకొని స్టవ్ పెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. వాటర్ ఏం అవసరం ఉండదు. వేసుకుంటే కొంచెం కొద్దిగా వేసుకున్న దాంట్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఏం అవసరం లేదు. ఒక 2 విజిల్లు వచ్చిన తర్వాత ఇలా సపరేట్ చేసుకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా పిండేసేస్తే ఇందులో కొంత చేదు అట్లా ఉంది అని అనుకుని ఉంటారు కదా, అలా లేకుండా అంత పిండేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మిగతా ఆకులు పిండమండి, కానీ ఈ ఔషాకు మాత్రము కొంచెము పిండేస్తాం. చూడండి, ఇలా పొడి పొడిగా ఎంత చక్కగా ఉడికిపోయిందో చూడండి. ఇలా ఎక్కువ మెత్తగా లేకుండా మనకి యూజ్ అయ్యేటట్లుగా ఈ విధంగా మొత్తం నలుపుకొని ఇలా ఉండలు ఉన్నా కానీ ఎక్కడన్నా అది లేకుండా బాగా ఫ్రై ఏగేటట్లు చేయాలి. ఇప్పుడు ఎర్రగడ్డ కొన్ని పచ్చిమిరపకాయలు దంచి పెట్టుకోవాలి. మిక్సీకి వేయకుండా దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సరిపడా ఆయిలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి పోపు చేసుకునేది. మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి ఎర్రగడ్డను బాగా ఇందులో వేసి కొద్దిగా పసుపు వేసి దోరగా వేయించుకొని మాడిపోకుండా కొంచెం నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా కలబెట్టుకున్నాక మనం ముందుగానే నానబెట్టి ఇవి అలసందలు ముందుగా నానబెట్టుకొని ఉడికించుకొని సపరేట్ చేసుకున్న ఈ గింజల్ని ఇందులో ఒక చిన్న కప్పు, మనకు తాలింపు ఎంత ఉండాదో అంత సరిపడా కొన్ని వేసుకొని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత బాగా వేయించాలి, మాడిపోకుండా వేయించుకొని ఇందులోనే ఇంకా వేగిన తర్వాత ఆకు వేసేయాలి. మనము అంతా రెడీ చేసి పెట్టుకున్న ఈ అవిసె ఆకును బాగా ఇట్లు అట్లు అంతా కలబెట్టేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చేస్తుందో చూడండి. వావ్, ఎంత గ్రీన్ కలర్లో ఉందో చూడండి. అస్సలు కలర్ కొంచెం కూడా తగ్గలేదు, చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి. అంత కలబెట్టేసిన తర్వాత అస్సలు పప్పుల పొడి కూడా దాంట్లో కొంచెం మనం వేస్తాం కదా, అది కూడా అవసరం లేకుండా మొత్తం కలిసిపోయింది. ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, ఈ అలసందలు ఎంత లుక్ ఇస్తున్నాయో చూడండి. అస్సలు టేస్ట్ కూడా చాలా టేస్ట్ ఉందండి. ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో తినవలసిన ఈ ఆకుకూరను మిస్ కావద్దండి. చూడండి ఎలా చేయాలనో చూసేయండి. చూసి అదేవిధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తాయి. ఇంకెందుకండి ఆలస్యం, రండి మరి మన ఇంట్లో కూడా చేసేద్దాం. బాయ్ అండి, సీ you.